సాధారణంగా బృహస్పతి గురుగ్రహము సంవత్సరము అంటే పన్నెండు మాసాలకు ఒక మారు రాశి మారుతూ ఉంటాడు. సహజంగా ఒక సంవత్సరంలో రెండు రాశులలోకి సంచరించడం అనేది సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి విషయం. అంటే కొన్ని రోజుల మట్టుకు ఒక రాశిలో ఉంటూ మిగతా రోజులు ఇంకో రాశిలో సంచారం అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడాను జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరంలో ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఈ సంవత్సరంలో గురుగ్రహము మూడు రాశులలో సంచరిస్తున్నాడు. ఇది రాశిత్రయ సంచారం అంటారు. అంటే కొంత భాగం పద్నాలుగు గురుగ్రహము పద్దెనిమిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. అయితే మన రాశి ప్రకారంగా, మనము పుట్టినటువంటి రాశి ప్రకారంగా ఒకటి మూడు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు స్థానాలలో సంచరిస్తున్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాలలో సంచరిస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. కనుక ప్రతికూలమైనటువంటి సంచారం మూలకంగా కలిగేటువంటి ఫలితాల నుండి విముక్తులము కావడానికై భగవంతుడి యొక్క అనుగ్రహము, పెద్దల యొక్క ఆశీర్వచనాలు, మనము భక్తి నిబద్ధతతో పనులు చేయడము, ఇవి చాలా అవసరము. అయితే గురువు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనము చేయవలసినటువంటి కర్తవ్యాలు పరిహార రూపకంలో మనకు శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ముందుగా గురుగ్రహ నిమిత్తమై గురు గురుగ్రహానికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. అది దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. అంతేకాకుండా గురువులను సందర్శించండి. గురువులు భగవత్ సమానులు. మన లోపల సనాతన ధర్మాన్ని భక్తితో నిలపడానికై వాళ్ళు అవతార పురుషులుగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి సద్గురువులను సందర్శించుకోండి. సద్గురువుల యొక్క అనుగ్రహము, ఆశీర్వచనము, మంగళాశాసనం మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క ప్రతికూల ఫలితాలు నిర్వీర్యమై సత్ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ప్రథమ గురువులు తల్లిదండ్రులు. తల్లిదండ్రులను పూజించండి.
తల్లిదండ్రులకు సపర్యలు చేయండి. నిత్యము కూడాను వాళ్లకు కావలసినటువంటి ఉపాయాలను, వాళ్లకు కావలసినటువంటి పనులను చేసి పెట్టండి. తద్వారా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము, వాళ్ళ యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తుంది. తల్లిదండ్రులను సేవించడము, సద్గురువులను సందర్శించడము, క్షేత్రాలను సందర్శించడము, స్వయంభూగా వెలిసినటువంటి ఆ భగవంతుణ్ణి సందర్శించ సందర్శించడము, తీర్థయాత్రలు చేయడము, వీటి మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఇవి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా గురు చరిత్ర పారాయణం చేసుకోండి. గురు చరిత్ర పారాయణం చేయడం మూలకంగా మీ లోపల భగవంతుడి యొక్క అనుగ్రహము పొంది మీరు భయభ్రాంతుల నుండి విముక్తులవుతారు. ఈ విధంగా మీరు చేయండి. పరిహారాలను చేయడం మూలకంగా మీకు సత్ఫలితాలు కలుగుతాయి. శుభం. వృశ్చిక రాశి జాతకులకు, అంటే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరము పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు నుండి ఐదు డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు వరకు కర్కాటక రాశిలో బృహస్పతి సంచరిస్తున్నాడు. గురుగ్రహము కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఈ సంచారము నవమ స్థానం అవుతుంది వృశ్చిక రాశి జాతకులకు. అంటే నవమ స్థానము తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు అన్నమాట. తొమ్మిదవ స్థానంలో సంచరించడము చాలా శుభప్రదమైనటువంటి సంచారము. అంతేకాకుండా ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నాడు, స్వనక్షత్రంలో సంచరిస్తున్నాడు. వృశ్చిక రాశి వారికి పంచమాధిపతి అవుతున్నాడు. ధనాధిపతి, పంచమాధిపతి భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు గనక వృశ్చిక రాశి వారికి ఈ నలభై ఏడు రోజులు గురువు యొక్క సంచారము చాలా అనుకూలంగా ఉంటుంది అనే విషయం మనకి ఇక్కడ ఈ కాంబినేషన్ మూలకంగా తెలుస్తుంది. అయితే ఈ నలభై ఏడు రోజుల లోపల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని మనం చూసినట్టయితే, చేపట్టినటువంటి ప్రతి పనిలోనూ ఆశించిన మేర మీకు ఫలితాలు ఉంటాయి. ఎక్స్పెక్టేషన్కి తగినట్టుగా మీకు ఫలితాలు ఉంటాయి. అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుంది. ప్రోగ్రెస్ రేటు కూడాను బాగా ఉంటుంది. రావాల్సినటువంటి డబ్బు సమయానికి అందుతుంది. కొత్త పనులు చేయడానికై మీరు ఉద్యుక్తులవుతారు. వ్యాపారస్తులు కొత్త పనుల లోపల ఒప్పందాలు చేసుకుంటారు. కొత్త పనులను ప్రారంభిస్తారు. వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. నూతన గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపడతారు. శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాలకు హాజరవుతారు. విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి సమయము. మంచి సంస్థలలో మీకు అడ్మిషన్ లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి.
సంతానం కొరకై ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడాను ఈ సమయం చాలా అనుకూలమైనటువంటిది. సంతాన ప్రాప్తి కనబడుతుంది. అభీష్ట కార్యసిద్ధి ఉంది. అనుకున్నవి అనుకున్నట్టుగా మీకు పనులు నెరవేరుతాయి. ఈ సమయం లోపల స్థిరాస్తులు, చిరాస్తులు కొనుగోలు చేస్తారు. వాహనముల మూలకంగా లాభం కనబడుతుంది. ప్రయాణాల లోపల మీరు అనుకున్నవి సాధిస్తారు. లాభదాయకంగా ఉంటుంది. సంతోషంగా ఉంటారు. వృత్తి వ్యాపారాల లోపల కూడాను అభివృద్ధి బాగా కనబడుతుంది. సంతృప్తిగా ఉంటారు వృత్తి లోపల. వ్యాపారస్తులు ముఖ్యంగా చేసేటువంటి క్రయ విక్రయాల మూలకంగా లాభాన్ని పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. విదేశీ ప్రయాణం గోచరిస్తుంది. అన్ని విధాలుగా ఈ నలభై ఏడు రోజులు వృశ్చిక రాశి వారికి గురు భగవానుడి యొక్క అనుగ్రహం బాగా ఉంది. అన్ని విషయాల లోపల కూడాను సత్ఫలితాలను పొందేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ సమయాన్ని మీరు సద్వినియోగపరచుకోండి. శుభ ఫలితాలను పొందుతారు. గురుగ్రహము పద్దెనిమిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. అయితే మన రాశి ప్రకారంగా, మనము పుట్టినటువంటి రాశి ప్రకారంగా ఒకటి మూడు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు స్థానాలలో సంచరిస్తున్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాలలో సంచరిస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. కనుక ప్రతికూలమైనటువంటి సంచారం మూలకంగా కలిగేటువంటి ఫలితాల నుండి విముక్తులము కావడానికై భగవంతుడి యొక్క అనుగ్రహము, పెద్దల యొక్క ఆశీర్వచనాలు, మనము భక్తి నిబద్ధతతో పనులు చేయడము, ఇవి చాలా అవసరం. అయితే గురువు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనము చేయవలసినటువంటి కర్తవ్యాలు పరిహార రూపకంలో మనకు శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ముందుగా గురుగ్రహ నిమిత్తమై గురు గురుగ్రహానికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. అది దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. అంతేకాకుండా గురువులను సందర్శించండి. గురువులు భగవత్ సమానులు. మన లోపల సనాతన ధర్మాన్ని భక్తితో నిలపడానికై వాళ్ళు అవతార పురుషులుగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి సద్గురువులను సందర్శించుకోండి. సద్గురువుల యొక్క అనుగ్రహము, ఆశీర్వచనము, మంగళాశాసనం మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క ప్రతికూల ఫలితాలు నిర్వీర్యమై సత్ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ప్రథమ గురువులు తల్లిదండ్రులు. తల్లిదండ్రులను పూజించండి. తల్లిదండ్రులకు సపర్యలు చేయండి. నిత్యము కూడాను వాళ్లకు కావలసినటువంటి ఉపాయాలను, వాళ్లకు కావలసినటువంటి పనులను చేసి పెట్టండి. తద్వారా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము, వాళ్ళ యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తుంది. తల్లిదండ్రులను సేవించడము, సద్గురువులను సందర్శించడము, క్షేత్రాలను సందర్శించడము, స్వయంభూగా వెలిసినటువంటి ఆ భగవంతుణ్ణి సందర్శించ సందర్శించడము, తీర్థయాత్రలు చేయడము, వీటి మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఇవి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా గురు చరిత్ర పారాయణం చేసుకోండి. గురు చరిత్ర పారాయణం చేయడం మూలకంగా మీ లోపల భగవంతుడి యొక్క అనుగ్రహము పొంది మీరు భయభ్రాంతుల నుండి విముక్తులవుతారు. ఈ విధంగా మీరు చేయండి. పరిహారాలను చేయడం మూలకంగా మీకు సత్ఫలితాలు కలుగుతాయి. శుభం.